కంటిచూపు సరిగ్గా ఉన్నవారు చదవడం, రాయడం వంటివి నేర్చుకోవడం చాలా సులువు. కానీ చూపు లేని వారి పరిస్థితేంటి? అలాంటి వారికి చుక్కానిలా మారిందే బ్రెయిలీ లిపి. పారిస్ నగరానికి సమీప గ్రామంలో పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగులో లూయిస్ బ్రెయిలీ జన్మించారు. మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక ప్రమాదం వల్ల చూపు కోల్పోయాడు. అప్పుడే అంధుల కోసం ప్రత్యేకించిన Royal Institution for Blind Youth గురించి తెలిసింది. అందులో చేరిన రెండో సంవత్సరంలో బ్రెయిలీకి మాజీ సైనికాధికారి చార్లెస్ బార్బియర్తో పరిచయం ఏర్పడింది. స్పర్శ ద్వారా చీకట్లోనూ సైనికులు సమాచారాన్ని తెలుసుకోవడం కోసం చార్లెస్ బార్బియర్ నైట్ రైటింగ్ కోడ్ని రూపొందించారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో రాయల్ ఇన్స్టిట్యూషన్కు ఈ నైట్ రైటింగ్ వ్యవస్థను పరిచయం చేశారు. ఈ విధానంలో చదువుకున్న తొలి విద్యార్థుల్లో బ్రెయిలీ కూడా ఒకరు. బార్బియర్ విధానం గొప్పతనాన్ని అర్థం చేసుకున్న బ్రెయిలీ దాన్ని మరింత మెరుగుపరిచే అవకాశముందని గుర్తించారు. దాన్ని సులువుగా అందరికీ ఉపయోగపడేలా మార్చడానికి ప్రయత్నించారు. ఆ ఆలోచనతోనే ఉబ్బెత్తు చుక్కలతో ఒక లిపిని రూపొందించారు. ఇదే బ్రెయిలీ లిపి. దీని రూపకల్పన పద్దెనిమిది వందల ఇరవై నాలుగులోనే పూర్తయిన తొలి పుస్తకాన్ని ముద్రించడానికి ఐదేళ్లు ఆగాల్సి వచ్చింది. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ముద్రించిన తొలి పుస్తకం ఇప్పటికీ వాడుకలో ఉండడం విశేషం. బ్రెయిలీ లిపిని చదవడానికి కొంత నైపుణ్యం అవసరం. చేతివేళ్లతో తాకుతూ అక్షరాలను గుర్తించాల్సి ఉంటుంది. మొట్టమొదటి బ్రెయిలీ టైప్రైటర్ను ఫ్రాంక్ హెవెన్ హాల్ ఆవిష్కరించారు. ఆ తర్వాత బ్రెయిలీ అనేక విధాలుగా రూపాంతరం చెందింది. డేవిడ్ ఎస్ మోర్గన్ అనే ఆయన రెండు వేల పదకొండులో మొట్టమొదటి స్మార్ట్ బ్రెయిల్ మిషన్ ను తీసుకువచ్చారు. ఇది అక్షరాలను మాటల రూపంలోకి మారుస్తుంది. ప్రస్తుతం నూట ముప్పై మూడుకు పైగా భాషల్లో బ్రెయిలీ లిపి అందుబాటులో ఉంది. ఇంగ్లీష్ మాట్లాడే దేశాల్లో కొన్ని మార్పులతో వేర్వేరు విధంగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దీన్ని ప్రామాణికంగా మార్చడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. చివరికి యూనిఫైడ్ ఇంగ్లీష్ బ్రెయిలీ రూపొందింది. అలా లూయిస్ బ్రెయిలీ చేసిన ఒక ప్రయత్నం ఈరోజు అనేక మంది అంధుల జీవితాల్లో వెలుగు నింపింది.